ఓం శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామియే నమః. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జల్లివారి పుల్లల చెరువుకు పడమర వైపుగా సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో నల్లమల అడవి ప్రాంతంలో శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి వారి పుణ్యక్షేత్రం ఉన్నది. పూర్వము మయూర మహర్షి శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేసుకున్నటకు ఒక ఆశ్రమమును నిర్మించి తన ముక్కు పుటముతో గుండమును త్రవ్వి తన తపశ్శక్తి వలన బ్రహ్మేశ్వరం దగ్గర ప్రారంభమైన గుండ్లకమ్మ నదిని నల్లమల కొండల మధ్య ఎన్నో మలుపులు తిరిగి రెండు కొండల మధ్య నుండి గుండము ద్వారా ప్రవహింపజేసినారు. నల్లమల కొండలలో ఇసుక గుండము దగ్గర ఒక చెంచు గూడెం ఉండేది. ఆ గూడెమునందు బయ్యన్న బయ్యక్క దంపతులు ఉండేవారు. వారికి లేక లేక కలిగిన కుమార్తెకు రంగాదేవి అను నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుచుండిరి. రంగాదేవికి యుక్త వయస్సు రాగానే తల్లిదండ్రులను కుల పెద్దలను ధిక్కరించి నేను శ్రీ మహావిష్ణువుని వివాహం చేసుకుంటానని చెంచుగూడెమును వదిలి నెమలిగుండము దగ్గరికి వచ్చి అక్కడ తపస్సు చేస్తున్న మయూరి మహర్షిని ఆశ్రయము కోరి తన మనస్సులోని భావమును వ్యక్తపరిచి మహర్షి సూచనల మేరకు శ్రీ మహావిష్ణువు గురించి కఠినమైన తపస్సు చేసి శ్రీ మహావిష్ణువును మెప్పించి రంగాదేవి వివాహము చేసుకున్నది. మహర్షి యొక్క కోరికపై శ్రీ రంగనాయక స్వామివారు అక్కడే వెలసినారు. శ్రీ స్వామివారిని దర్శించుకొనుటకు ఎంతో నియమనిష్టలు భక్తి శ్రద్ధలతో దర్శించవలెను. వీటికి భిన్నంగా అపవిత్రంగా స్వామివారి సన్నిధికి రావాలని ప్రయత్నించిన వారికి స్వామివారి భటులు తేనెటీగల రూపంలో తరిమి తరిమి కొడతాయి. ఇటీవల కాలంలో కూడా చాలామందికి ప్రత్యక్ష నిదర్శనం. మొక్కుబడి ఉన్నవారు స్వామి దర్శనానికి ముందు రోజు రాత్రి వేళలలో పురవీధుల యందు స్వామివారి సేవ చేసి మరుసటి రోజున నెమలిగుండం వెళ్ళి తలనీలాలు సమర్పించి గుండమునందు స్నానమాచరించి స్వామివారి సన్నిధిలో పొంగళ్ళు చేసి స్వామివారికి నైవేద్యం పెట్టి మొక్కులు తీర్చుకుంటుంటారు. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని గోళ్ల నెమలయ్య వారి కుటుంబ సభ్యులు మరియు బంధుమిత్రులతో కలిసి తేదీ ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై ఒకటి శుక్రవారం రోజున స్వామివారికి జరిగిన సేవా కార్యక్రమములను భక్తి శ్రద్ధలతో తిలకించండి.
పట్టం పట్టానికి ముందు కేసి ఇప్పుడు కాదని మళ్ళీ ఆ బిడ్డ బాలుడా మళ్ళీ పునాదికి ఏర్పడి సత్యమైన సమ్మ గడి గురించి మా అన్నగిన ఉంటే ఆయనకు మేము మళ్ళీ పూలత చేస్తామన్నా బాలుడా. నిజమైన బాలుడా, ఈ ఎలా నీకు నాలుగు దిక్కులా నాలుగు వసతి నీకు ఆనందంగా ఉండే బాలుడా.